Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. ఉగాది శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది మనకి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, సుఖము, సంతోషాన్ని కలిగించాలని, అన్ని రాశుల వారికి కూడా శుభయోగం మాత్రమే కలగాలని, ఆర్థిక ఆనంద, వివాహ, సంతాన సౌభాగ్యయోగాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు పంచాంగ వివరణ మరియు ద్వాదశ రాశి రోజువారీ ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈరోజు ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, పాడ్యమి, మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉండి తదుపరి విధియ ప్రారంభము. రేవతి నక్షత్రం సాయంకాలం వరకు ఉండి తదుపరి అశ్విని నక్షత్రం ప్రారంభమవుతుంది. రేవతి నక్షత్రం కూడా సాయంకాలం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉండి తదుపరి అశ్విని నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత గడియలు మధ్యాహ్నం రెండు ఇరవై ఏడు నుంచి మూడు యాభై రెండు వరకు. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు నలభై ఎనిమిది నుంచి ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జం ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. అలాగే ఈరోజు రాహుకాలం సాయంకాలం ఐదు గంటల నుంచి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలు. సూర్యోదయం ఆరు గంటల పదహారు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఉగాది ఫలితాలు అంటే ఉగాది రోజున రోజువారి ఫలితాలు. చాలామంది భయపెడుతున్నారు కదా, మేషరాశి వారికి షష్టగ్రహ కూటమి వచ్చేసింది అని చెప్పేసి భయపెడుతుంటారు. బట్ షష్టగ్రహ స్థానంలో మనకి అంటే పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి గ్రహాల ప్రభావం వల్ల అక్కడ మీకు చంద్ర, రవి, శుక్ర, బుధ, రాహు, శని గ్రహాలు, ఈ ఆరు గ్రహాలు కూడా అక్కడ ఉండడం వల్ల మైనస్ గ్రహం ఏమిటి అక్కడ బుధుడు ఒక్కడే. కాబట్టి మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. హాయిగా ఈరోజు మీరు బుధ అష్టోత్తరం, శని అష్టోత్తరం, భగవద్గీతలో తొమ్మిదవ అధ్యాయం చదవండి. ఈరోజు వచ్చినటువంటి షష్టగ్రహాలన్నీ కూడా మీకు అనుకూలవంతమైన ఏకాదశ స్థాన గ్రహ ఫలితాన్ని, అంటే ఏకాదశ స్థాన స్థిత గ్రహ ఫలితాన్ని పొందుకుంటారు. ఈరోజు అనుకూలవంతంగానే ఉంది. ఆదివారం ప్రశాంతంగా ఉంటారు, పండగ జాగ్రత్తగానే ఉంటారు, ధనయోగం ఉంటుంది, మంచి లాభం ఉంటుంది. పన్నెండవ స్థానంలో ఎన్ని గ్రహాలు ఉన్నాయి కదా స్వామి అంటే రోజువారీ ఫలితాల్లో పన్నెండవ స్థితిలో ఉన్నప్పుడు ఆర్థిక విషయాలు కొద్ది ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అనవసర వ్యక్తులకి డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేయకండి. చిన్నదానికి ఎక్కువ ఖర్చు పెట్టే ప్రయత్నం చేయకండి. పెద్దవాళ్ళు చెప్పిన మాట వినే ప్రయత్నం చేయండి. పండగ ఆదివారం అని చెప్పేసి వేగంగా వెళ్ళే ప్రయత్నం. హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళు, సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళు పండగ నిదానము పెద్దలు చెప్పిన మాట వినవచ్చు. కానీ హిందూయేతరులు ఉంటారు కదా, వారి కోసం కూడా జాతకం చెప్పాలి కదా. కాబట్టి వారు జాగ్రత్తగా ఉండండి. వాహన వేగం తగ్గించండి. మద్యపాన సేవన చేయకండి. పనికి మాలినటువంటి ప్రసంగాలు చేయకండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. పండగ వాతావరణాన్ని పండగలో ఉన్నటువంటి వాళ్ళు, పెద్దలతో ఉన్న వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి కొంతమంది మాకు పండగ లేదు, పబ్బం లేదు, బండి నడపాలి, వేగంగా వెళ్ళిపోవాలి, కొత్త బైక్ నాది, అమ్మాయికి చూపించాలి, నేను లవర్తో వెళ్ళిపోవాలి, అటువంటి స్థితి ఉన్న వాళ్ళు ప్రమాదంలో పడే అవకాశం కనపడుతుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా పెద్దవాళ్ళ మాట వింటే లాభం. లాటరీల వల్ల, జూదం వల్ల కొంత అనవసరమైనటువంటి నష్టాన్ని పొందుకుంటారు. అటువంటి వాటికి ఈరోజు వెళ్ళే ప్రయత్నం. రైతులకు మంచి పంట లాభాలు, పూలు పళ్ళు కూరలు పండించే వారికి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఇక పరిశ్రమలు వ్యాపారాలన్నీ కూడా దాదాపు ఈరోజు దాదాపుగా క్లోజ్ చేసే ఉంటాయి. ఎందుకంటే పండగ ఆదివారం ఉంది కాబట్టి అందరూ కూడా పండగ చేసుకోవాలి కదా. కాబట్టి వ్యాపార పరంగా ఈ రోజు మీరు వ్యాపార సంబంధమైన పనిముట్లకు కానీ పుస్తకాలకు కానీ తప్పకుండా పూజ చేసుకోండి, చాలా బాగుంటుంది. వసంత నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం చేస్తే కూడా మీకు అత్యంత శుభయోగం కలుగుతుంది. వసంత నవరాత్రులు ఇప్పుడు ప్రారంభం చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవచ్చును. అటువంటి శుభమైనటువంటి రోజు ఇవాళ అటువంటి ప్రయత్నాన్ని చేయండి, అనుకూలంగా ఉంటుంది. ఏదేమైనా మీకు ధనయోగం, విద్యార్థి విద్యార్థికైన పరీక్షలు అంటే కొంతమందికి ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు ఉంటాయి. అటువంటి పరీక్షల్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. అకాడమిక్ పరీక్షలు ఉండవు కదా, కాబట్టి ఇబ్బంది లేదు. ప్రయాణ లాభాన్ని అనుకూలంగా కనబడుతుంది. కాకపోతే దూకుడు వ్యవహారం తగ్గించే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. మాట తీరు బాగా ఉంటే చాలు, అన్నీ అనుకూలంగా ఉంటాయి. భగవన్నామ స్మరణ చేస్తే సమస్త శుభయోగాలు ఈరోజు తప్పకుండా మీరు ఈ చైత్రమాస సంబంధ ఉగాది పచ్చడి తప్పకుండా తినండి. ఉద్యోగ సంబంధ శుభవార్త వినడం, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, రైతన్నలకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు, కొత్త వ్యాపార ప్రారంభం చేయవచ్చును, అనుకూలం ఉంటుంది. ఆరోగ్య లాభం కూడా ఉంటుంది. ఏవైనా పరీక్షలు ఉన్నట్టయితే ఆ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఇంట్లో ఆనందకరమైన సుఖయోగం, తల్లిదండ్రుల మాట వినడం, ఆనందయోగంలో విదేశాలు వెళ్ళడం, విదేశాలకు కూడా స్థిర నివాసం, మంచి ప్రయాణ లాభాలు, గొప్ప వ్యక్తులతో పరిచయాలు, అన్ని రకాల వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం, పెద్దవారి అనుగ్రహాన్ని పొందుకోవడం, ఆస్తి పంపకాల లాభాలు, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, ఇలా చాలా మంచి ప్రయోజనాన్ని లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకునే శుభయోగం కలుగుతుంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకె అదృష్టం చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృషభ రాశి వారికి పండగ వాతావరణం, ఆనందయోగం, ఆహ్లాదకరమైన శుభయోగాలు, కొత్త వస్తువులను కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల లాభాలు, మాతా పితృల సౌఖ్యము, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ సంబంధ శుభవార్త వినడం ఖాయం. విద్యార్థిని విద్యార్థులకి విద్యాలాభం, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలంగా ఉండబోతోంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి అనుకూలంగా ఉంటుంది. రైతన్నలకు కూడా మంచి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభదాయకమైన స్థితి. ఉగాది పండగ మీ ఇంట్లోనే ఉన్నట్టుగా ఉంటుంది. అద్భుతమైనటువంటి బంధుమిత్రుల సమావేశాలు, ఆస్తి పంపకాల లాభాలు, అన్ని రకాల వ్యాపారాల్లో మంచి అనుకూలత, భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశం, కుటుంబ సౌఖ్యం, ఆనందం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి శుభయోగము, ఆనంద లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవడం. అమ్మవారి పూజా సంబంధమైనటువంటి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం చేసుకోవడం. అంటే చాలామంది కలశం పెట్టి రోజు చండీ హోమాలు, చండీ పారాయణాలు చేయాలా అనేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. దీక్షగా మీరు కలశ స్థాపన చేసుకొని ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి అష్టోత్తరం, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారి అష్టోత్తరం ఉదయం సాయంకాల సమయంలో చెప్పుకొని ధూపము, దీపము, నైవేద్యం ఇది ఏర్పాటు చేసుకొని ఈ తొమ్మిది రోజులు మీరు బ్రహ్మచర్య దీక్ష తీసుకొని కాస్త దీక్షగా ఉంటూ ఇతర పదార్థాలు తినకుండా ఇంటిలో చేసుకున్న పదార్థాలు మాత్రమే, అది కూడా శాకాహారం మాత్రమే తింటూ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. కాబట్టి ఇటువంటి ప్రయత్నాన్ని చేయండి. దానివల్ల ఆర్థిక ఆనంద లాభాలు ఉంటాయి. అలాగే ప్రతిరోజు కూడా మీరు భగవద్గీత పారాయణ చేయడం మీకు వృత్తి ఉద్యోగాదుల అనుకూలతని, ఆనందాన్ని, ఆత్మస్థైర్యాన్ని, రోగనాశనాన్ని కలిగి. ఈ రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో అదృష్టాది శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ ఈ రాశి వారికి ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అత్యంత శుభ సమయంగా చెప్పబడుతోంది. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా చాలా మంచి శుభయోగంగా చెప్పబడుతోంది. వీరికి ఆరు అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఒక గురుడు మాత్రమే వీరికి పన్నెండవ స్థానంలో ఉన్నప్పటికీ కూడా రేపు రాబోయేటువంటి రోజులలో అంటే మే నుంచి గురుడు మారుతారు కాబట్టి సానుకూలత. బట్ ఈ రోజు ఫలితాలు ఎలా ఉన్నాయి అనుకుంటే దాదాపుగా దశమ స్థానంలో ఆరు గ్రహాలు వీరికి అనుకూలంగానే ఉన్నాయి కదా. కాబట్టి ఉగాది పండుగ రోజున వీరికి కూడా ధనము యోగము, ఆనంద యోగము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, శుభకరమైనటువంటి వస్తువాహనాదులు కొనుగోలు చేయడము, కొత్త వ్యాపార ప్రారంభానికి పునాదులు వేసుకునేటువంటి అవకాశం కనబడుతోంది. కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోర్ కూడా మంచి లాభాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం లాభాలు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సభ్యులతో అనుకూలవంతమైన అనుబంధాలు, చాలా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, కొత్త కార్యక్రమానికి నాంది పలకడం, ఇంట్లో సభ్యులందరూ కలిసి ఏదైనా విహారయాత్రలు లాంటివి ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. చాలా మంచి సత్సంగత్వం కూడా పొందుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభాలు, రైతన్నలకి పూలు, పళ్ళు కూరలు పండించే వారికి సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో కూడా మంచి కలిసి వచ్చే అవకాశం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఇచ్చిన ధనము తిరిగి వచ్చేటువంటి అవకాశాలు. ఈ రోజు నుంచి ఒక మంచి నిర్ణయాలు, కుటుంబ పరిస్థితులు అన్ని కూడా అను అనుకూలంగా మారి ఒక మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం, శుభకరమైనటువంటి సంతాన యోగం, కోర్టు వివాదాలు, కోర్టు బయట సమస్య పరిష్కారమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులు కూడా లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి. ముఖ్యంగా స్త్రీమూర్తులకి ధన కనక వస్తు వాహన ప్రాప్తి పొందుకునే అవకాశం, సంపూర్ణ ఆరోగ్యం, శత్రునాశనాన్ని పొందుకునే శుభయోగాలు కనపడుతుంది. మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. పండుగ వాతావరణంలో శుభయోగాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి కూడా అందిపుచ్చుకున్నటువంటి అదృష్ట యోగం. వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో లాభము, రాజకీయ రంగంలో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, ప్రజలు చేపల లాభాలు, కొత్త వ్యాపార ప్రారంభం, అనుకున్నటువంటి కార్యసిద్ధి, సోదర మైత్రి, కుటుంబ సౌఖ్యం. సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాలు, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి కూడా మంచి లాభాలు, వ్యాపార పరంగా అభివృద్ధి, ప్రతి వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, లాటరీల వల్ల జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకునే శుభయోగము, బంధుమిత్రులతో విందులు, వినోదాదులు, సమావేశాలు పొందుకునే అవకాశాలు, రోగనాశనం, రుణ విమోచనం, ఆనందకరమైన సంపద, మాతృ సౌఖ్యాన్ని, పితృ సౌఖ్యాన్ని పొందుకోగలిగే అవకాశం, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకోవచ్చు, ఆనంద అదృష్టాది శుభయోగాల పరంపర. అలాగే మానసిక ప్రశాంతత పొందుకోవడం, సమస్త రోగనాశాలు, అన్యోన్య దాంపత్య జీవనం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా అనుకూలవంతంగా ఉంటుంది. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం, వాహన యోగము, గృహయోగము, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ శుభవార్త వినేటువంటి అవకాశాలు, ప్రయాణ లాభాలు, తీర్థయాత్ర సేవలు చేసే అదృష్టం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెల అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించాలని, ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీరు అనుకున్నటువంటి శుభకార్యము జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సింహరాశి వారికి చాలా మంది భయపెడుతున్నారు. ఈ రోజు నుంచి మీకు అష్టమ శని ప్రభావం వచ్చేసింది బాబోయ్, ఈ శని మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు, ఈ తాంత్రికమైనటువంటి మలయాళ, తమిళనాడు సంబంధించినటువంటి భాషా సంబంధించిన విషయాల్లో అచ్చిరాని తెలుగులో అచ్చిరాని తెలుగులో వాళ్ళు మాట్లాడి మీకు ఈ విషయంలో మంచిగా ఉంటుంది అని చెప్పేది. అష్టమంలో శని వచ్చాడు, మీకు అష్టమ శని మీకు గ్రహపీడ పట్టినట్టే ఉంటుంది, గ్రహణం పట్టినట్టు ఉంటుంది. అంటే ఎవరిని నేను ఎక్కిరించట్లేదు. అంటే ఇలా చెప్పగానే ఏదో రుద్రాక్షలు వేసుకున్నాడు, జడలు అల్లుకున్నాడు, పెద్ద బొట్లు పెట్టాడు, అవి నా చెప్పింది ఏదో గొప్ప అనుకొని ప్రకటన ద్వారా నేను కూడా మన యొక్క శాటిలైట్ టీవీలలో ఓ లక్ష రూపాయలు ఇచ్చేసి నేను ప్రకటన చెప్పుకుంటే నేను కూడా పెద్ద వ్యాపారవేత్తనవచ్చు. కాబట్టి ఈ అష్టమ శని ప్రభావం అనేది గుర్తుపెట్టుకోండి. శని అష్టమంలో ఉన్నప్పటికీ కూడా గురుస్థానంలో ఉన్నాడు.
కాబట్టి మంచి చేయకపోవచ్చు, చెడు మాత్రం చేసే అవకాశం లేదు. కాబట్టి రెండున్నర సంవత్సరాలు ప్రశాంతంగా ఉండండి. గురుడు మీకు శుభకారకుడు అవబోతున్నాడు, మంచి లాభాన్ని కలిగిస్తాడు. కాబట్టి మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా డబ్బులు వస్తాయి, ఖర్చు కూడా అలాగే ఉంటుంది. అవును, డబ్బులు వస్తాయి, ఇల్లు కొనండి, పొలం కొనండి, స్థలం కొనండి, దానికి ఈఎంఐ రూపంలో డబ్బులు కట్టండి, కష్టపడి కట్టండి. కాబట్టి జాగ్రత్త పడని చెప్పేది జ్యోతిషం తప్ప ఇంకోటి నేనేదో ఒకసారి నేను కూడా భయపెడతాను అనుకుంటారు, లేదండి. జన్మజాతకాన్ని పరిశీలింపజేసుకొని చెప్పి ఈ రాశి వారికి ఈరోజు ధన, కనక, వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపార లావాదేవీలు లాభం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, ఆర్థిక విషయాల వెసులుబాటు, గొప్ప వ్యక్తులతో పరిచయము, కొత్త వ్యాపార ప్రారంభము, సీనియర్ సిటిజన్కి మహిళా మండలికి లాభాలు, ఆరోగ్య శుభయోగము, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఆనందయోగం, తీర్థయాత్ర సేవన, బంధుమిత్రులతో అనుకూలత, ఆస్తి పంపకాల లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ లాంటి కార్యక్రమంలో మంచి వ్యాపార లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్ కూడా లాభాలు పొందుకోవడం. అయితే ఇక్కడ డ్రైవర్లకి ప్రమాదం జరిగే ఒక వేగవంతమైనటువంటి ప్రయాణ నష్టాన్ని కలిగించాలి. మద్యపాన సేవన చేసి ప్రయాణం చేస్తే ప్రమాదం. పండగ పూట మీకు పండగ పూట అయితే ఏ పూట అయితే లోపలికి మందు పోయిన తర్వాత రోగనాశన మందు అయితే రోగం తగ్గిస్తుంది. కానీ మనం అనుకున్నటువంటి మద్యపాన మందు అనేది లోపల పోయిన తర్వాత మస్తిష్కాన్ని పడుకోబెట్టు. దాంట్లో మీరు బండి వేగాన్ని పెంచుతారు, ఎక్సలేటర్ మీద కాలు పెట్టారా లేకపోతే బ్రేక్ మీద చేయి పెట్టారా అనేది తెలియదు మీకు. కాబట్టి ఆ టైంలో ఏమవుతుంది, చక్కగా మీ కారు వెళ్ళి ఏ నదిలోనో, ఏ సముద్రంలోనో, ఏ అడవిలోనో, ఏ కొండల మీదనో పడిపోతుంది. ఏమిటండి పండగలో చెప్తారు, ధర్మంగా ఉన్న వాళ్ళకి శుభయోగం, అధర్మమైనటువంటి వ్యక్తి పనులు చేసే వాళ్ళకి నష్టము. ఇది క్లారిటీ. ఎందుకంటే శని అష్టమంలో కూర్చున్నాడు, అష్టమంలో శుక్రుడు కూడా ఉన్నాడు, అష్టమంలో బుధుడు కూడా ఉన్నాడు. కాబట్టి వీరికి ధనా అంటే కుటుంబకారకుడు, ధనాధిపతి, ద్వితీయాధిపతి శని బుధుడు అనేవాడు, క్షమించండి బుధుడు అనేవాడు అష్టమంలో ఉన్నాడు కాబట్టి బుద్ధిని పడుకోబెడతాడు. కాబట్టి ప్రమాదాన్ని సూచిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఈరోజు ఫలితాల్లో పెద్దల మాట వినకుండా తప్పుడు మార్గంలో వెళ్ళే వాళ్ళకి తప్పకుండా ప్రమాదం జరుగుతోంది. ధర్మ వ్యతిరేకులకి కూడా ప్రమాదం జరిగే అవకాశం కనబడుతోంది. ఇక్కడ జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించడం చాలా మంచిదన్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా ఈరోజు వీరికి శుభయోగాలు ఎంత బలంగా ఉన్నాయో అశుభయోగాలు కూడా అంతే బలంగా ఉన్నాయి. విద్యార్థి విద్యార్థులు తప్పుడు మార్గంలో పరీక్షలు కాకుండా వేరేటువంటి వ్యసనాలకు అలవాటు పడితే పరీక్షలన్నీ కూడా నిరర్థకమవుతాయి. అటువంటి స్థితి కూడా ఉంది. బుద్ధి కనుక చాంచల్యము లేకుండా మీ ప్రయత్నాన్ని కనుక గట్టిగా చేస్తే విద్యాభివృద్ధి, జీవన ప్రయోజనాన్ని పొందు. బుద్ధి వికాసము లేక మందబుద్ధితో తప్పుడు మార్గంలో వెళితే మీరు లేనిపోయినటువంటి ఇబ్బందులలో చిక్కుకొని జీవిత నష్టాన్ని పొందుకో. ఇది జాతకం అంటే. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం. భగవద్గీత పారాయణం, లక్ష్మీ అష్టోత్తరం, శనిగ్రహ బుధగ్రహ అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనం తప్పకుండా ఉంటుంది. ఈ రాశి వారికి ఉదయం పది గంటల నుంచి పదకొండు వరకు, సాయంకాలం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో శుభయోగంగా చెప్పబడుతోంది. వీరి సమయాన్ని రెండు ఒకటి అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
కన్యారాశి వారి ఫలితాలు ఆనందాది అదృష్ట యోగము, సమస్తమైనటువంటి రోగనాశనం, యజ్ఞయాగాది క్రతుల వల్ల శుభ ఫలితం, ధనయోగము, వృత్తి లాభము, ఉద్యోగంలో అనుకూలత, శుభవార్త వినడము, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం, బంధుమిత్రులతో సమాగమం, ఆస్తి పంపకాల లాభాలు, కళాకారులకి క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపారాలు, రాజకీయ రంగంలో కలిసి వస్తుంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, ఈవెంట్స్ చేసే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి లాభదాయకమైన, రైతన్నలకి, పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభం, ఉద్యోగంలో ఉద్యోగార్థులకు ఉద్యోగ లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి వచ్చే అవకాశం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా అనుకూలత, మాట తీరుతో అందరినీ ఆకట్టుకునేటువంటి అవకాశం, చాలా మంచి ప్రయోజనాన్ని, ప్రశాంతతని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, సుఖ సంతోషాలు పొందుకునేటువంటి అవకాశం బలంగా ఉన్నాయి. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. తులారాశి వారికి చాలా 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 అనుకూలవంతమైనటువంటి ప్రశాంతత. పండగ రోజున విశ్వావసునామ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి విజయాలను సొంతం చేసుకోగలిగే అవకాశాలు ఉన్నటువంటి రాశి. విద్యాపరంగా, ఉద్యోగపరంగా అనుకూలత, ప్రయాణం కలిసి రావడం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, సంతాన యోగం, పిల్లల వల్ల గౌరవం, ప్రయాణ లాభము, పెద్దల అంగీకారంతో ప్రేయసి ఒకటవడం, ఇంట్లో పండగ సందడంతా మీ ఇంట్లో ఉండడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, ప్రాంగ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, అలాగే కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జట్ల కూడా సానుకూలవంతమైన శుభస్థితి, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, వివాదాలన్నీ కూడా సమస్య పోవడం, ఆస్తి పంపక లాభాలు, కోర్టు వివాదాలు కోర్టు బయట సమస్య పరిష్కారమయ్యే అవకాశం కనబడుతుంది. ప్రశాంతమైన జీవనం, బంధువులతో మిత్రులతో ఆనందాది అదృష్టాది శుభయోగాల పరంపర, ఉన్నతమైనటువంటి ప్రయోజనాన్ని ప్రశాంతతని పొందుకోబోతుంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి కూడా లాభం, సమస్త వ్యాపార వృద్ధి పొందుకోవడం, వస్తులాభ, వాహన యోగం, ప్రశాంతమైన జీవనం తప్పకుండా ఉండబోతోంది. ఇదంతా మీకు శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టయోగాల పరంపర చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో అర్ధాష్టమ శని నుంచి బయటపడినటువంటి శుభవార్త, అలాగే పంచమ స్థానంలో షష్టగ్రహాలు కూడా కలిసిన వల్ల మంచి ఆలోచన విధానం, కాస్త ఓపిక, సహనము, మంచి పట్టుదల, మంచి మంచి వ్యక్తులతో పేరు ప్రతిష్టలు పొందుకోగలిగే అవకాశం. చాలా మంది ఈ వృశ్చిక రాశి వారు అర్ధాష్టమ శని ప్రభావంతో ఇబ్బందులని చెప్పి ఉన్నారు. చాలా మంది ఏదో పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది ఫలితాలు చూసుకోవచ్చు మీరు. ఆ అర్ధాష్టమ శని కోసం అని చెప్పేసి పెద్ద పెద్ద వాళ్ళు నేను ఆ యాగాలు చేస్తాను, ఈ యాగాలు చేస్తాను చెప్పి వాళ్ళు బెదిరించిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. మరి నేను బాగా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నేను టీవీలో చెప్తున్నాను మీ అందరికీ కూడా మన ఛానల్ ద్వారా. ఈ వృశ్చిక రాశి వారు దాదాపుగా మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ వ్యక్తులు ఖచ్చితంగా నూతన గృహాలు కొన్నారు, వాహనం కొన్నారు, ఉద్యోగ లాభాన్ని పొందుకున్న వాళ్ళు చాలామంది. ఇది కాదని చెప్పడానికి అవకాశం ఎవరికైనా ఉందా? నా దగ్గరకు వచ్చినటువంటి జ్యోతిష్య పరిశీలన కోసం జాతకాలు చూపించి వచ్చిన వాళ్ళు దాదాపుగా నైంటీ పర్సెంట్ వారు ఇల్లు కొన్నారు, వాహనం కొన్నారు, అలాంటివి బాగుపడ్డారు. మరి అర్ధాష్టమ శని ప్రభావం ఉందా అంటే వారికి ప్రభావం ఉన్నా దానికి తగినటువంటి పరిహారం చేసుకోవడం, సరైనటువంటి సమయంలో వస్తువులు గృహము కొనుగోలు చేయడం వల్ల అభివృద్ధి కూడా పొందుకున్నారు. మరి కొన్ని అనారోగ్య లోపాలు కూడా అనారోగ్య లోపాలు కూడా వచ్చాయి. అనారోగ్యం వల్ల ఇబ్బంది కూడా వచ్చింది, దానివల్ల ఇబ్బంది పడ్డారు, మందులు తిన్నారు, కొంతమందికి యాక్సిడెంట్ అయింది, కొంతమంది ప్రమాదం నుంచి బయటపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి కాస్త మనము అర్ధాష్టమి భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు పంచమంలోకి శని వెళ్ళాడు, మంచి ఆలోచన విధానం బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి మీ ఆలోచన అయినటువంటి ఆర్థిక ఆనంద అదృష్ట యోగాలు, శుభకరమైనటువంటి వాహన యోగం, ఉద్యోగ లాభం, విద్యా లాభం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకు కూడా ఈ రోజు చాలా మంచి శుభదినం. పండగ వాతావరణం, గౌరవం పొందుకోవడం, ఉన్నతమైన వ్యక్తులతో ఆనంద యోగం, శాంతమైన జీవనం, వివాహ యోగ్యత, ఉద్యోగ లాభాన్ని పొందుకున్న శుభవార్త వినడం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభాలు, ఇలా అనేకమైనటువంటి శుభయోగాలు. లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి. ఈ రోజు నుంచి మీకు జీవితంలో మంచి శుభయోగాలు. ఈ సంవత్సరంలో మీరు తప్పకుండా గత సంవత్సరంలో గృహప్రవేశం చేయని వారు ఈ సంవత్సరంలో వాహనాన్ని కానీ గృహప్రవేశం కానీ చేయగలిగేటువంటి అదృష్టయోగం ఉండాలి. పొలము, స్థలము వివాదాలు వ్యక్తులందరూ కూడా అటువంటి వివాదాలు తొలగిపోయి కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా రావడము, లేదా ఇద్దరి మధ్య సయోధ్య కుదరడము లాంటిది తప్పక జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ రోజు అటువంటి నిర్ణయం తీసుకునేటువంటి శుభదినంగా చెప్పబడుతోంది. వీరికి రెండు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. విశ్వావసునామ సంవత్సరంలో ఈరోజు మొదటి రోజు ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతోంది? అర్ధాష్టమ శని టైటిల్. అర్ధాష్టమ శని మిమ్మల్ని వేపుకు తింటుంది, మిమ్మల్ని ఫ్రై చేస్తుంది అని చెప్పేటువంటి యూట్యూబ్ ఛానళ్ల ఊకదంపుడు ఉపన్యాసం విని బెంబేలెత్తిపోకండి. ఆటోమేటిక్గా మీ గురుడు సప్తమంలోకి వెళుతున్నాడు మే నుంచి. కాబట్టి శని వలన గురుస్థానంలో శని వలన పెద్ద నెగిటివ్ లేదు, పాజిటివ్ ఉండకపోవచ్చు. కానీ సప్తమంలో ఉండేటువంటి గురుడి వల్ల మీకు అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. తర్వాత చెప్పుకుందాం. ప్రస్తుతం ఈ రోజు ఉగాది పండుగ రోజున మీకు శుభకర ఆనంద అదృష్ట సంతాన శుభయోగ, వృత్తి ఉద్యోగాదులు లాభాలు, వేద పండితులు, పురోహితులకి, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, రైతులకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల లాభాలు, వ్యాపార పరంగా అనుకూలత, రాజకీయ రంగంలో శుభయోగాలు, కళాకారుల క్రీడకు లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కుటుంబపరమైనటువంటి ప్రశాంతత పొందుకుంటూ కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, మాతృ సౌఖ్యాన్ని పొందుకోవడం, భూలాభాన్ని పొందుకునేటువంటి అవకాశం, విద్యార్థి విద్యార్థికి సంపూర్ణమైనటువంటి విద్యాభివృద్ధి, ఉద్యోగంలో లాభాలు, ప్రయాణ అనుకూలత పొందుకోవడం, కొత్త వస్తువుల్ని కొనుగోలు అవకాశం, కుటుంబ సౌఖ్యం, అన్యోన్య దాంపత్య జీవనం, మీ యొక్క మిత్రుల్ని అలాగే చిన్ననాటి స్నేహితుల్ని పోగొట్టుకున్నటువంటి మిత్రులతో అనుసంధానమయ్యే అవకాశం, చాలా మంచి ప్రయోజనాన్ని, ప్రశాంతతని, విద్యాభివృద్ధిని, ఉద్యోగ ప్రాప్తి పొందుకోగలిగేటువంటి శుభదినంగా. సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, అలాగే సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి లాభాలు, వ్యాపారపరంగా వృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి అన్ని రకాల శుభ ప్రయోజనాలు పొందుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. జ్యోతిష్య పండితులకు మంచి లాభం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మకర రాశి వారికి కొత్త సంవత్సరం, సరికొత్త సంవత్సరం, షడ్రుచుల సమ్మేళనంతో మీ జీవితం చేదు పోగొట్టుకొని సుఖము సంతోషం అనేటువంటి తీపి, చెరుకుగడ లాంటి తీపి, బెల్లం లాంటి తీపితో మీ జీవన ప్రయాణం అద్భుతంగా మారబోతోంది. మీరు అనుకున్నది జరిగి తీరుతుంది, మీకు జయం మాత్రమే కలుగుతుంది. అటువంటి శుభయోగం. ధన, కనక, వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల లాభం, కళాకార క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, మంచి భవిష్యత్, పెద్దల అంగీకారంతో ప్రేయసి విరగడవడం, భార్యాభర్తల అన్యోన్యత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేయడం, ఆర్థికమైనటువంటి పరిపూర్ణమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకుని ధనయోగము, రుణ విమోచనం, రోగనాశనం, ఆనందయోగం, వ్యాపారపరంగా వృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభాలు, రైతన్నలకు కూడా మంచి పంట లాభాలు, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు మంచి లాభాలు పొందుకునే అదృష్ట యోగం, మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలగడం, విదేశాల్లో స్వదేశంలో మంచి పేరు ప్రతిష్టలు పొందుకోగలిగే అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ సంబంధ శుభవార్త వినడం ఖాయం, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనయోగం ఉంటుంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడేటువంటి అవకాశాలు కూడా, ఆకస్మిక ధన లాభాన్ని పొందు వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభదాయకమైన ప్రతి వ్యాపారంలో మీకు అదృష్టాది ఆనంద యోగాలు, రోగనాశనం, రుణ విమోచనం, ప్రశాంతమైన జీవనం ఈరోజు మీకు కలిసి వచ్చేటువంటి శుభమైన పండగ రోజుగా చెప్పబడుతోంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారికి కూడా శుభయోగాలే, వ్యవహార లాభాలు, రోగనాశనం, మంచి దీర్ఘమైన ఆలోచన, అంటే ముందు చూపుతో మీరు చేసేటువంటి ప్రతి పని మీకు ప్రయోజనాన్ని, ప్రశాంతతని. కాస్త ఓపిక ఉండాలి. మాట తీరుని ఇంకా మృదువు చేసుకోండి, మాట పొదుపుగా వాడండి. అనవసరమైనటువంటి విషయాల గురించి మీ యొక్క దృష్టిని ఫోకస్ చేయకండి. లేనిపోని అవాంతరాలు క్రియేట్ చేసుకోకండి. తల్లిదండ్రులను మోసం చేసి తప్పుడు మార్గంలో ఉన్న వ్యక్తులతో పరిచయాలు పెంచుకోకండి. ఇవి మీకు కొద్దిగా నష్టాన్ని కలిగించే అవకాశం. ఈరోజు తొందరపాటు నిర్ణయాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. కానీ ధనలాభం, గృహయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, ప్రయాణ అనుకూలత, ఐఎల్సీ, జిఆర్ఈ, టోఫెల్ అండ్ పరీక్షల విజయం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందమయ సుఖజీవనం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభాలు, రైతన్నలకి పూలు పలుకు పండించే వారికి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. ప్రతి వ్యాపారంలో కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగస్తులకి శుభవార్త వినే అవకాశం. వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి పొందుకోవడం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా చాలా మంచి అనుకూలవంతం. ధన కనక వస్తువాహన ప్రాప్తులు, ప్రయాణ లాభాలు ఉన్నాయి. తీర్థయాత్ర సేవన, గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయాలు కూడా పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీనరాశి వారికి షష్ఠగ్రహ కూటమి జన్మరాశిలోకి వచ్చింది. మీరు తప్పకుండా ఈ యజ్ఞము చేయండి, నేను ఇన్ని వేలు తీసుకుంటాను, తప్పకుండా మీరు ఇటువంటి ప్రమాదంలో పడతారు, ఉచ్చులో బిగుసుకుంటారు అనేటువంటిది మాత్రం తప్పుడు నిర్ణయం. ఇక్కడ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి, లేదా ఇబ్బందులు పాలయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక్కడ ఏం చెప్పవచ్చు నేను, ఇక్కడ బుధుడు మరియు మీకు రాహు, రాహుతో శుక్రుడు కలిసి ఉండడం ఈ రాశి వారి కొద్దిగా మాట తీరు వల్లనో లేదా స్వయం కృతాపరాధ వల్లనో, అంటే స్వయం కృతాపరాధాలు ఉంటాయి, అంటే ఇతరుల మాట, పెద్దవాళ్ళ మాట వినకపోవడం, చిన్న చిన్న విషయాల్లో కంగారు పడడం, అనుకోని వ్యక్తులతో అతిగా మాట్లాడడం, కుటుంబ రహస్యాలు బయట చెప్పడం. అంటే ఇక్కడ మనకి ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా కుటుంబ రహస్యాన్ని బయట వెళ్ళడం వల్ల కొంత ఇబ్బందికర వాతావరణం. కానీ శుక్రుడు, రవి, చంద్రగ్రహాల యొక్క ప్రభావం చేత మీకు అనుకూలవంతమైన శుభయోగాలు. ఇక్కడ మళ్ళీ చాలా మంది వచ్చేసి ఈరోజు గ్రహణం ఉంది, గ్రహణం వల్ల ప్రమాదం ఉందని చెప్పే విషయాలు ఉంటాయి. ఈరోజు గ్రహణం లాంటిది లేదు, గ్రహణం పాటించవలసిన అవసరము లేదు. శుభ్రంగా మీరు భోజనం చేయవచ్చును, బయట తిరగవచ్చును, అనుకూలంగా ఉంటుంది. గ్రహణ సూచిత అరిష్ట దోష నివృత్తి ఉంటుంది. గ్రహణ సూచిత అరిష్ట దోష నివృత్తి ఉండాలి. కానీ గ్రహణం ఎక్కడో గ్రహణం పడితే వాడికి రాత్రిపూట, మనకి పగటిపూట. ఆ గ్రహణాన్ని మనం చూడలేనప్పుడు ఎందుకు దాని గురించి ఆలోచన? గ్రహం యొక్క కాంతి కానీ గ్రహం యొక్క దృష్టి కానీ మనం ఉన్నప్పుడు మాత్రమే దాన్ని పాటించాలి. అటువంటి గ్రహ దృష్టి మనకు లేదు కాబట్టి గ్రహణం మనకు పడే అవకాశం లేదు. కానీ మీరు అనవసరంగా బెంబేలు ఎత్తిపోయి కంగారు పడకండి. మళ్ళీ మన ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి గ్రహణం ఉందా గ్రహణం ఉందా అని అడగండి. గర్భిణీ స్త్రీ అయితే ఎవరైనా సరే ఈరోజు గ్రహణం లాంటిది లేదు, దాన్ని పాటించవలసిన అవసరం అంతకన్నా లేదు. ఆ మంత్రసిద్ధి ఉన్నవాడు మంత్రజపం చేసుకుంటే మంచిది, దానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సరే, ప్రస్తావించిన వీరికి పర్వాలేదు, మంచి శుభయోగాలు ఉన్నాయి. తొందరపాటు లేకపోతే అనుకూలత, పెద్దవాళ్ళ మాట వింటే ధన, ఆనంద, ఆరోగ్య, ఐశ్వర్య, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు, ప్రాంగణ నియామకాలు ఉద్యోగ ప్రాప్తి పొందుకోవచ్చు, వస్తు వాహనాదులు కొనుగోలు చేసే అవకాశాలు, ఈవెంట్ మే వారికి బోర్బావులతో వరకు కూడా మంచి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభాలు, రైతన్నలకు కూడా మంచి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అనుకూలవంత స్థితి, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు, ప్రశాంతమైన జీవనం ఉంటుంది. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, డబ్బు విషయంలో అప్రమత్తంగా ఉండండి. లాటరీలకి జూదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేస్తే ఇంకా మంచిదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకు కూడా సానుకూలమైన శుభయోగాల పరంపర పొందుకోగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈరోజు చాలా మంచి శుభయోగంగా చెప్పబడుతోంది. అతి సర్వత్రా వర్జేత్. విద్య మీద ఫోకస్ చేయండి, సమయానుకూలంగా ఉండండి, సమయపాలన చేయండి, లాభకరంగా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా ఈ రాశి వారికి ఈరోజు అనుకూలవంతమైన శుభయోగాలు కనబడుతున్నాయి. శ్రీ విశ్వావసునామ సంవత్సర మొదటి రోజు మీకు ఆనందాది అదృష్ట సువర్ణ వజ్ర ఆభరణ శుభ సుఖభోజనం, మంచి మిత్రులతో లాభాలు పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. మరొకసారి అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శుభమస్తు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతో ప్రేమతో మీ కిరణ్ శర్మ.